విశ్వ మానవ హక్కుల ప్రకటన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది యూడిహెచ్ఆర్ గురించి చూద్దాం. ఈ విశ్వ మానవ హక్కుల ప్రకటన తేదీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పది. డిసెంబర్ పదిని ప్రపంచ మానవ హక్కుల దినంగా జరుపుకుంటారు. ఈ ప్రకటనలో ముప్పై ప్రకటనల ద్వారా మానవ హక్కుల్ని గుర్తించారు. విశ్వ మానవ హక్కుల ప్రకటనలో ముప్పై ప్రకటనల ద్వారా ముప్పై ప్రకటనల ద్వారా మానవ హక్కులను గుర్తించారు. ఈ ప్రకటనను యుఎన్ఓ జనరల్ అసెంబ్లీ ప్రజలందరికీ దేశాలన్నింటికీ సంబంధించిన ఉమ్మడి కార్యసాధన ప్రమాణంగా వర్ణించింది. ఈ విశ్వ మానవ హక్కుల ప్రకటనని యుఎన్ఓ అంటే ఐక్యరాజ్య సమితి యొక్క జనరల్ అసెంబ్లీ ప్రజలందరికీ దేశాలన్నింటికీ సంబంధించిన ఉమ్మడి కార్యసాధన ప్రమాణంగా వర్ణించింది. దీనిలో పౌర మరియు రాజకీయ హక్కులతో పాటు ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక హక్కులకు కూడా రక్షణ కల్పించారు. దీనిలో పౌర మరియు అంటే విశ్వ మానవ హక్కుల ప్రకటనలో పౌర మరియు రాజకీయ హక్కులతో పాటు పౌర మరియు రాజకీయ హక్కులతో పాటు ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక హక్కులకు కూడా రక్షణ కల్పించారు. విశ్వ మానవ హక్కుల ప్రకటన యొక్క ఉద్దేశం ఏంటి? మానవులందరికీ గౌరవప్రదమైన జీవన పరిస్థితులు కల్పించడమే దీని యొక్క ఉద్దేశ్యం. మానవులందరికీ గౌరవప్రదమైన జీవన పరిస్థితులు కల్పించడమే విశ్వ మానవ హక్కుల యొక్క ప్రకటన యొక్క ఉద్దేశ్యం. స్వేచ్ఛ, న్యాయం, శాంతి మానవ హక్కులకి పునాది రాళ్ళు. మానవ హక్కులకి పునాది రాళ్ళు ఏంటి? స్వేచ్ఛ, న్యాయం, శాంతి. స్వేచ్ఛ, న్యాయం, శాంతి అనేవి మానవ హక్కులకి పునాది రాళ్ళు.